Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే ధనుర్మాసం వచ్చేసింది. ధనుర్మాసం అంటే గుర్తొచ్చేది మనకి పండగ నెల. పండగ నెల అంటే ముగ్గులు కదా, మంచిగా కలర్స్ కలర్స్ ముగ్గులు వేస్తారు అందరూ. కానీ ఈ రోజుల్లో ఏమవుతుంది అంటే అందరూ పండగ నెలలో మనం చేయలేక మంచిగా పెయింట్తో పర్మనెంట్గా పెట్టేస్తున్నారు. అవన్నీ మంచిది కాదు. మనం నీట్గా బియ్య పిండితో నీట్గా పెట్టుకోవాలి. మనం కనుక ఏదైనా పూజలు కానీ అట్లా చేసుకుంటున్నాం అనుకోండి, కంపల్సరీగా చూసారా మనం ముగ్గులు పెట్టండి సత్యనారాయణ స్వామి వ్రతం కానీ ఏదన్నా పెట్టండి మనం పైన విగ్రహాన్ని కూడా నిలపం కదా. సో అంత ఇంపార్టెన్స్ ఉందన్నమాట దానికి. సో మనం కనుక ఫస్ట్ ముగ్గు వేసే ప్రొసీజర్లోకి వెళ్తే ఫస్ట్ మనం చిమ్ముతాం. చిమ్ముతాము అంటే అమ్మ మనం భూదేవికి తల దువ్వడంతో సమానం అనమాట. అట్లాగే నెక్స్ట్ క్లీన్ చేస్తాం వాటర్ పోసి. అలా చేయడము అంటే స్నానం చేయించడంతో సమానం. అట్లాగే ముగ్గు పెడుతున్నాము అంటే బొట్టు పెట్టడంతో సమానం అనమాట. నెక్స్ట్ మనం పూలు వేస్తాం. పూలు, పసుపు, కుంకుమ అవన్నీ వేసి అలంకరిస్తాం కదా. అలా చేస్తే మనం భూదేవికి పసుపు కుంకుమ సమర్పించడం అనమాట. సో దీని వెనక అంత మీనింగ్ ఉందన్నమాట. దీని మీనింగ్ అందరు తెలుసుకొని కంపల్సరీగా పెడతారని నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఎవరికన్నా తెలియని వాళ్ళు కనుక్కుంటే తెలుసుకోండి. అన్ని మంత్స్ కాకపోయినా ఈ ఒక మంత్ అయినా పెట్టండి.